హలో అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో వచ్చేసి ఉసిరికాయతో చారు చేస్తున్నాను. ఇది ఉసిరికాయ సీజన్ కదా, ఉసిరికాయ మీరు పచ్చడి పెట్టుంటారు, బట్ చారు కూడా చాలా బాగుంటుంది. ఈ సీజన్లో దగ్గు జలుబు కూడా అవుతుంటుంది కదా, ఇమ్యూనిటీ చాలా ఇమ్యూనిటీ ఇస్తుంది బాడీకి. ఇది ఎలా చేసామో చూసేయండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకుందాం. ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని, నేను ఒక లీటర్ నీళ్ళు తీసుకున్నాను, పెట్టేసుకున్నాను స్టవ్ పైన. దీంట్లో ఒక ఐదు ఉసిరికాయలు యాడ్ చేస్తున్నాను నేను. వీటికి అడ్డంగా పొడుగ్గా కాట్లు పెట్టాను, ఇవి యాడ్ చేస్తున్నా. అలాగే కారంగా ఉండే నాలుగు పచ్చిమిర్చి ముక్కలుగా తరిగాను, యాడ్ చేశాను. అలాగే కరివేపాకు రెబ్బ, అలాగే రెండు టమాటాలని ముక్కలుగా తరిగాను, ఇది కూడా యాడ్ చేస్తున్నా. అలాగే కొద్దిగా పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ ఉప్పు. మూత పెట్టేసి మంచిగా మసల పెడదాం దీన్ని. ఒక పదిహేను నిమిషాలు పెద్ద మంట పెట్టి ఉడికించాను. ఉసిరికాయ టమాటాలు వేసినాం కదా, అవన్నీ ఉసిరికాయలో ఉన్న పోషకాలు మొత్తం ఈ చారులోకి దిగిపోయి ఉంటుంది. ఇంకా దీన్ని తీసి పక్కన పెడదాము. చారు కోసం నేను ముందుగానే కొద్దిగా పప్పు మెత్తగా ఉడకబెట్టి పెట్టుకున్నాను. పప్పు చారుకి అయితే ఎలా ఉడకబెడతారో మెత్తగా అలా ఉడకబెట్టి పెట్టాను. ఇప్పుడు ఈ ఉసిరికాయ రసం అంతా ఇందులో యాడ్ చేసేద్దాం. కలిపేసుకుందాం ఒక్కసారి. ఇలా మంట సిమ్లోనే పెట్టి ఒక్క ఐదు నిమిషాలు ఉడికిద్దాము. ఉప్పు చూసుకొని కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి, నేను కొద్దిగా యాడ్ చేస్తున్నా అంతే. అలాగే కొంచెం కారం పొడి, కొద్దిగానే ఒక హాఫ్ స్పూన్ అంత ఉంటుంది అంతే. కలిపేసుకుందాం. ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు మసలబెట్టి ఇప్పుడు పొయ్యి సిమ్లో పెట్టేసి మంట తీసి పక్కన పెట్టుకుందాం. దీన్ని పోపు పెట్టుకుందాం. పోపు కోసం ఇక్కడ పెట్టుకుందాం బౌల్ చిన్నది. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం, కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు, అలాగే ఎండుమిర్చి ముక్కలు, ఒక కరివేపాకు రెబ్బ యాడ్ చేసుకుందాం. చారులో వేడివేడిగా అన్నంలో వేసుకొని తింటే అదిరిపోతుంది. లేట్ చేయకుండా తినేద్దాం. usirikaya charu టేస్ట్ చేద్దాము. పొగలు వెళ్తుంది, వేడి వేడిగా ఉంది, స్మెల్ చాలా బాగుంది నిజంగా.
సింప్లీ సూపర్, అసలు చాలా బాగుంది. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో రెసిపీని షేర్ చేయండి.